సర్వకళల కేంద్రంగా bapatla జీవనాడిగా టౌన్ హాల్ విరాజిల్లుతోంది. అనాదిగా ఎన్నో సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలకు పట్టుకొమ్మగా నిలిచింది. మరెన్నో చారిత్రక ఘటనలకు వేదికగా భాసలుతోంది. తెలుగు ప్రజల స్వరాష్ట్ర వాంఛకు టౌన్ హాల్ ముత్యాల పందిరి వేసింది. ఎందరో జాతీయ నాయకుల ప్రసంగాలకు సాక్షిభూతంగా నిలిచింది. ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టింది. 1913లో ప్రథమాంధ్ర మహాసభ ఇక్కడే జరిగింది. ఇలా టౌన్ హాల్ ఆంధ్ర ఉద్యమానికి పురుడు పోసింది. భాషా ప్రయుక్త రాష్ట్ర వాదనకు బీజం వేసింది. టౌన్ హాల్కు 1905 జూలై 17న అప్పటి గుంటూరు జిల్లా కలెక్టర్ బ్రూడీ ప్రారంభోత్సవం చేశారు. టౌన్ హాల్ది 12 దశాబ్దాల చరిత్ర.
అప్పుడు తహసీల్దార్ మరి ప్రభుత్వ ఉద్యోగైనా చొరవ తీసుకుని ఎడ్వర్డ్ పట్టాభిషేకం సందర్భంగా ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని మనం ఇక్కడ ఒక టౌన్ హాల్ నిర్మాణం చేయాలనే ఆలోచనతో ఆ తహసీల్దార్ గారు కమిటీ ఏర్పాటు చేశారు 1903లో, శేషాచలపతి పంతులు. ఆ కమిటీ మరి జిల్లా వ్యాప్తంగా తిరిగి విరాళాలు వసూలు చేసి ఈ టౌన్ హాల్ నిర్మాణం చేసింది. ఇప్పుడు మరి తర్వాత వచ్చిన మున్సిపల్ మేజిస్ట్రేట్ తిరువెంకటాచార్య గారు, ఆయన కూడా విశేషమైన ఆసక్తి చూపించారు ఇందులో. ఈ టౌన్ హాల్ నిర్మాణం చేయాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా అదొక వేదికగా ఉండాలి అనే ఆలోచన ఆనాటి మరి బ్రిటిష్ కాలంలో ప్రభుత్వ అధికారులు, తర్వాత అనేక మంది ప్రైవేట్ వ్యక్తులు, జాగర్లమూడి నాయుడు గారు, అలాగే మన అనేక మంది విరాళాలు ఇచ్చారు. స్థలాన్ని ఇచ్చిన వాళ్ళు చోరగుడి వెంకటాద్రి పంతులు న్యాయవాది, అట్లాగే దేశరాజు కృష్ణయ్య పంతులు గారు, కుర్రా ముత్తయ్య చౌదరి, చోరగుడి వారి వీధని ఇక్కడే ఉంది. వీళ్ళంతా ఆ స్థలాలన్నీ వాళ్ళవే. వాళ్ళంతా మరి స్థలాన్ని విరాళంగా ఇచ్చి ఆ రోజున ఈ టౌన్ హాల్ నిర్మాణం చేశారు. 1913లో ప్రథమాంధ్ర మహాసభ జరిగింది ఇక్కడే. జాతీయ నాయకులు నెహ్రూ, గాంధీజీ, డాంగే వంటి మహనీయులు ఇక్కడే నడయాడారు. ఇక్కడ జరిగిన సభల్లో పాల్గొని ప్రసంగించారు. అటువంటి చారిత్రక టౌన్ హాల్ని పరిరక్షించుకోవడం, దాన్ని అభివృద్ధి చేసుకోవడం మనందరి.
ఇది ఎందరో కవులు, కళాకారులకు ఆలంబనగా నిలిచింది. చారిత్రక టౌన్ హాల్ 119వ వార్షికోత్సవం సందర్భంగా ఫోరమ్ ఫర్ బెటర్ bapatla ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అక్కడి తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నాటి టౌన్ హాల్ వ్యవస్థాపకులకు నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కళాశాల associate dean doctor Prasunarani, forum కార్యదర్శి డాక్టర్ సాయిబాబా, పౌర సామాఖ్య నాయకులు doctor Sarath Bose, doctor Vijay Kumar, senior న్యాయవాది జమ్రుద్ బాషా, రమణ కుమార్, సీనియర్ సిటిజన్స్ నాయకులు జీవి బ్రహ్మం, శ్రీహరిరావు, వెంకటేశ్వర్లు, విశ్రాంత అధ్యాపకులు సత్యనారాయణ, శాంతి శర్మ, రవీంద్ర, రామ్మూర్తి, శ్రీనివాసరావు, ప్రసన్న ఆంజనేయులు, మల్లికార్జున, వాసుదేవరావు, వెంకటేశ్వరరెడ్డి, న్యూస్ పేపర్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
కాలేజ్ bapatla విద్యార్థిగా ఉన్నాను. మా కాలేజీ ఎదురుగా ఈ టౌన్ హాల్ ఉండడం వల్ల ఏంటంటే కాలేజీలో ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇక్కడైనా కూడా కొన్ని ఏదైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడల్లా మాకు టౌన్ హాల్కి రావడం అనేది అప్పటి నుంచి మాకు అలవాటుగా ఉంది. సో ఈ టౌన్ హాల్కి కాకపోతే ఇంత చరిత్ర ఉందనేది మాత్రం నేను ఈ మధ్య తెలుసుకున్నాను. అది ఇంత అంటే ప్రాచీనమైందని, మనకి ఇన్ని రకాల పండగలకు కానివ్వండి, లేదంటే కార్యక్రమాలకు కానీ వేదికగా ఉంది అనే విషయాన్ని నేను ఇప్పుడు నిన్న నుంచి సార్ వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకా బాగా దీని గురించి నేర్చుకొని నిజంగా నేను రియల్లీ చాలా ఆనందంగా ఉంది. bapatla అనేది మొదటి నుంచి కూడా ఒక సాంస్కృతిక కార్యక్రమాలకి పేరైన ప్లేస్ ఇది. అయితే ఇందులో ముందుగా మా రామ్ కుమార్ సార్ ఉండేవాళ్ళు. రామ్ కుమార్ సార్ వాళ్ళు ఎక్కువగా నాటికలు వేస్తుండేవాళ్ళు. నాటికల పోటీలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉండేవి.